ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. Welcome back to Lakshmi home maker double nine ఛానల్కి స్వాగతం. Friends friends the most requested video అండి. చాలామంది మన సబ్స్క్రైబర్స్ అయితే అక్క రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో వైకుంఠ ఏకాదశి అలాగే ముక్కోటి ఏకాదశి ఏ డేట్ని చేసుకోవాలి, తొమ్మిదో తారీఖున జరుపుకోవాలా, పదవ తారీఖున జరుపుకోవాలా, ఉపవాస దీక్ష ఎలా చేయాలి, అలాగే ఉపవాసం అయిపోయిన తర్వాత ఉపవాసం ఎలా చెల్లించాలి, ఏ సమయంలో పూజ చేసుకోవాలి, అలాగే ఉత్తర ద్వారం గుండా ఏ సమయంలో మనము స్వామివారి దర్శనం చేసుకోవాలి అనేది నాకు కామెంట్ చేస్తున్నారండి. ఈ వీడియోలో అన్నీ క్లియర్ చేస్తానండి, ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇంతవరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి చూసిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయకుండా చూసిన వాళ్ళు ప్లీజ్ ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన బెల్ ఐకాన్ ఉంటుంది, దాన్ని కూడా క్లిక్ చేస్తే ప్రతి నోటిఫికేషన్ వస్తుంది. ప్రతి నాకు కొంతమంది సిస్టర్స్ అక్క నోటిఫికేషన్ రావట్లేదు అక్క అని అడుగుతున్నారు. గంట మాత్రం నొక్కితేనే మన వీడియోస్ అనేది నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఓకేనా? సరే, అయితే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరము మనము ఏకాదశి ఎప్పుడు చేసుకుందాము అనేది తెలుసుకుందామండి. అయితే పుష్యమాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. అయితే జనవరిలో వైకుంఠ ఏకాదశి ఎప్పుడు వచ్చింది, పూజా విధానం, ప్రాముఖ్యత ఏమిటో తెలుసుకుందామండి. అయితే ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరించడం వల్ల సకల పాపాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతారు. అయితే ఈ పర్వదినాల శ్రీ మహావిష్ణువుకు ప్రత్యేక పూజలు చేస్తారండి. ఇది ఇలా ఉండగా ప్రతి సంవత్సరము సూర్యుడు దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంలోనికి ప్రవేశించడానికి ముందు వచ్చే ఏకాదశినే వైకుంఠ ఏకాదశి అంటారు. అయితే పురాణాల ప్రకారం శ్రీ మహావిష్ణువు గరుడ వాహనపై ముల్లోక ముల్లోకాల నుంచి ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి అడుగుపెట్టి భక్తులందరికీ దర్శనమిస్తారండి. అందుకే ఈ ఏకాదశిని ముక్కోటి ఏకాదశి అని అంటారు. వీటి గురించి అష్టదళ అష్టదశ పురాణాల్లో స్పష్టంగా వివరించబడిందండి. అయితే ఈ పవిత్రమైన రోజున స్వర్గానికి మార్గం తెరుచుకుంటుందని చాలామంది విశ్వాసం. అయితే తిరుమలతో పాటు అనేక ఆలయాల్లో ఉత్తర ద్వారం గుండా భక్తులకు ప్రత్యేక దర్శనం సౌకర్యం కల్పిస్తారండి విష్ణాలయాల్లో. ఈ పర్వదినాన ఉపవాసం ఉంటే వేల సంవత్సరాల పాటు చేసినంత తపస్సు ఫలి ఫలిస్తుందని చాలామంది నమ్మకం. అలాగే ఇరవై ఐదు ఏకాదశులు చేసినంత ప్రతిఫలమైతే ఉంటుంది. అయితే ఈ సందర్భంగా ఈ వైకుంఠ ఏకాదశి శుభ సమయం, ఉపవాస దీక్ష, పూజా విధానంతో పాటు మనం ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అయితే రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో పుష్యమాసంలో వచ్చే ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అంటారు. అయితే పంచాంగం ప్రకారము జనవరి తొమ్మిదో తారీఖున గురువారం రోజున మధ్యాహ్నం పన్నెండు ఇరవై రెండు గంటలకు ఏకాదశి తిథి ప్రారంభమవుతుందండి. అలాగే మరుసటి రోజు అంటే పదవ తారీఖు జనవరి పదో తారీఖు శుక్రవారం ఉదయం పది పంతొమ్మిది నిమిషాల వరకు ఉంటుంది, కొనసాగుతుంది. ఉదయం తిథి ప్రకారం జనవరి పదవ వైకుంఠ ఏకాదశి జరుపుకుంటాం. ఎప్పుడు కూడా మన హిందువులము సూర్యోదయానికి దృష్టిలో పెట్టుకొని ఏ పూజ కూడా చేసుకుంటాం కాబట్టి మనం పదో తారీఖున ఈ వైకుంఠ ఏకాదశి అనేది చేసుకోవాలి. ఓకేనా? అయితే మరుసటి రోజు అంటే జనవరి పదకొండున ఉపవాస దీక్షను విరమించాలి. శుభ సమయం ఉదయం ఏడు పదిహేను గంటల నుంచి ఉదయం ఎనిమిదిన్నర వరకు ఈ ఉపవాస దీక్ష అనేది మనం చెల్లించుకోవచ్చు అనమాట. ద్వాదశి ఆ సమయంలో ఉంటుంది. అయితే తిరుమలలో మాత్రం జనవరి పదవ తేదీ నుంచి జనవరి పంతొమ్మిదవ తేదీ వరకు ఉత్తర ద్వార దర్శనము అవకాశం కల్పిస్తారండి. ఓకేనా? అయితే ఎవరైతే మోక్షం పొందాలనుకుంటారో వారు మాత్రం ఖచ్చితంగా ఉత్తర ద్వార దర్శనం చేసుకొని పండితులకు ఏదైనా స్వయం పాకం ఇవ్వాలి. అయితే పుష్యమాసంలో పౌర్ణమికి ముందు వచ్చే ఏకాదశిని ఉత్తర ద్వార దర్శనం ఏకాదశి, ముక్కోటి ఏకాదశి, వైకుంఠ ఏకాదశి అని పిలుస్తారు. ఈ పవిత్రమైన రోజున అన్ని దేవాలయాల్లో ఉత్తరం వైపు ఉన్న ద్వారం నుంచి భక్తులకు దర్శన సౌకర్యం కల్పిస్తారు. అయితే ఈ దర్శనకున్న వారికి మోక్షం లభిస్తుందని అందుకే దీన్ని మోక్షాది ఏకాదశి అని కూడా అంటారండి. అయితే ఏకాదశి అంటే పదకొండు అనే అర్థం. అంటే ఐదు కర్మేంద్రియాలు, ఐదు జ్ఞానేంద్రియాలు, మనసు కలిసి మొత్తం పదకొండు. వీటిపై నియంత్రణ ఉంచుకొని వ్రత దీక్షను చేయటమే ఏకాదశి అర్థం అనమాట. ఓకేనా? అయితే ఏకాదశి వైకుంఠ ఏకాదశి దర్శించుకో అంటే వైకుంఠ ఏకాదశి శ్రీ మహావిష్ణువును ఉత్తర ద్వారం నుంచి దర్శించుకోవాలని చాలామంది ఆరాటం పడుతుంటారు. అయితే వైకుంఠ తలుపులు తెరుచుకొని ఈ పర్వదినాన శ్రీహరి ముక్కోటి దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులను దర్శనమిస్తాడు. పురాణాల ప్రకారం ఒకప్పుడు రాక్షసులు హింసను భరించలేక దేవతలందరూ కలిసి ఉత్తర ద్వారం నుంచి ప్రవేశించి శ్రీ మహావిష్ణువును దర్శించుకొని తమ గొడవను వెళ్ళబోసుకుంటారట. అప్పుడు శ్రీ మహావిష్ణువును అనుగ్రహించి రాక్షసుల బాధ నుంచి విముక్తి కలిగించడానికి అందుకే ఉత్తర ద్వార దర్శనం చేసుకుంటే మనల్ని వెంటాడుతున్న సమస్యలన్నిటికీ పరిష్కారం లభిస్తుందని భక్తుల నమ్మకం. అయితే
ఇంతవరకు మీకు అర్థమైంది అనుకుంటున్నానండి. అయితే పూజ విధానం ఎలా చేసుకోవాలి అనేది ఈరోజు మనం తెలుసుకుందామండి. అయితే మనకి ఎప్పుడు కూడా సూర్యోదయానికి దృష్టిలో పెట్టుకునే మనం పూజలు చేస్తాం కాబట్టి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జనవరి పదవ తారీఖునే మనం పూజ చేసుకోవాలి. బ్రహ్మముహూర్తంలో లేచి కాలకృత్యాలన్నీ తీర్చుకొని చక్కగా స్వామివారి పటంకి గంధం బొట్టులతో అలంకరించుకొని చక్కగా ఆ స్వామివారి బొట్టులు పెట్టుకొని ఆ ఈశాన్య మూలలో కానీ దేవుడి మందిరంలో కానీ పీఠం వేసుకొని పూజ చేసుకోండి, చాలా మంచిది. అయితే ముఖ్యంగా స్వామివారికి అలంకార ప్రియుడు కాబట్టి ఒక పూలదండ కానీ లేదా తులసి పత్రి కానీ వెయ్యండి. అలాగే స్వామివారికి పిండి దీపాలంటే చాలా ఇష్టం. అయితే ముఖ్యంగా ఆ రోజు బియ్యము తో చేసిన పిండి పిండి కాకుండా, అంటే వరిపిండితో చేసే పిండి దీపాలు కాకుండా మనము గోధుమ పిండితో చేసిన పిండి దీపాలు పెడితే చాలా శ్రేష్టమండి. ఆ పిండి దీపం పెట్టేటప్పుడు కొంచెం నెయ్యి, కొంచెం ఆవు పాలు, కొంచెం ఆవు నెయ్యి, కొంచెం పచ్చకర్పూరము, ఆ తర్వాత రోజ్ వాటర్ వేసి కలిపి సుగంధంగా మనము ఈ పిండిని దీపాలు స్వామివారికి వెలిగిస్తే చాలా మంచిదండి. అలాగే స్వామివారికి వడపప్పు, పానకం, అలాగే పానకంలో మాత్రం ఖచ్చితంగా తులసి దళాలు వెయ్యండి, అప్పుడే స్వామివారు స్వీకరిస్తారు. ఓకేనా? ఆ తర్వాత మళ్ళీ కొబ్బరికాయ, అరటిపళ్ళు. అయితే ముఖ్యంగా ఇక్కడ నేను మీ అందరికీ చెప్పవలసింది ఏంటంటే, స్వామివారిని ఆరాధించేటప్పుడు ఖచ్చితంగా అమ్మవారికి ఆరాధించాలి. ఎందుకంటే ఆ మనకి ఆ పూజ ఫలితం పూర్తిగా కావాలంటే మనకి స్వామివారి అష్టోత్తరాలు చదువుతూ చదువుతాం కదా, అమ్మవారి అష్టోత్తరాలు కూడా చదువుకోవాలి. ఇద్దరిని పూజిస్తేనే సంతోషించి మన మనకు ఆ పూజ ఫలితం అనేది వస్తుంది. ఓకేనా? ఇగోండి ఇక్కడైతే స్వామివారికి ఏడు సంఖ్య ఇష్టం కాబట్టి ఏడు సంఖ్య ఏడు పిండి దీపాలు పెట్టుకున్నాను. తులసి దళాలతో ముఖ్యంగా మీరు అష్టోత్తరాలు చేస్తే మీకు కర్మఫలాలన్నీ పోతాయి. ఆ రోజు ఉపవాసము ఉంటే మనకి, అలాగే ఉపవాసం ఉండి ఆ ఉత్తర ద్వార దర్శనము ఆ రోజు మనము పదిలోపు స్వామివారికి చేసుకున్న చేసుకున్నాం అనుకోండి, వేరే జన్మ అంటూ ఉండదంట. ఓకేనా? అంత పవిత్రమైన ఏకాదశి అండి. ఇలా ఏకాదశి మీరు ఒక్కరోజు ఉపవాసం ఉంటే ఇరవై ఐదు ఏకాదశులు చేసినంత ప్రతిఫలం ఉంటుందండి. అలాగే మీరు ఉపవాసము ఎలా చేయాలంటే ఆ రోజు పళ్ళు కానీ, పాలు కానీ, ఆ తర్వాత ఏవైనా రాగి జావ కానీ ఇలాంటివి తీసుకోండి. అన్నంతో చేసిన పదార్థాలు అయితే మీరు తీసుకోవద్దు. అంటే దోశలు కానీ, ఇడ్లీ కానీ, ఆ తర్వాత ఇలా అనమాట. మీరు గోధుమ రవ్వతో చేసిన ఏవైనా సరే పదార్థాలు తీసుకోవచ్చు. గోధుమ రవ్వతో మామూలుగా ఉప్మా చేసుకొని ఇలా తినొచ్చు, కానీ బియ్యంతో మాత్రం చే తినకూడదనమాట. ఓకేనా? ఈ విధంగా చేసుకోండి. అలాగే అంటే మనకి శుభ సమయాలు అంటే ఉత్తర ద్వారం గుండా శుభ సమయాలు అంటే మూడుగా మనకి మార్నింగు మూడు గంటల నుంచి పది గంటల లోపు మనకి ఏ విష్ణు ఆలయంకి వెళ్ళినా సరే, వైష్ణవాలయాలకి వెళ్ళినా సరే వాళ్ళ దర్శనం అయితే మనకి కల్పిస్తారండి. అందుకోసము ఈ సమయంలో మీరు ఖచ్చితంగా స్వామివారి దర్శనం అయితే చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా? అలాగే చివరిలో స్వామివారి అష్టోత్తరాలు, అలాగే అమ్మవారి అష్టోత్తరాలు, గోవిందనామాలు అన్నీ చదివిసుకున్న తర్వాత కొబ్బరికాయ సమర్పించండి. కొబ్బరికాయ మాత్రం ఖచ్చితంగా కొట్టండి. అరటిపళ్ళు తీసుకురండి. అమ్మవారికి తాంబూలం సమర్పించండి. రెండు అరటిపళ్ళు, ఒక ఆకు, ఒక్క పసుపు కుంకుమ ఇలా సమర్పించిన తర్వాత ఈ రోజు మాత్రం ఏకాదశి రోజు మాత్రం ఖచ్చితంగా స్వామివారికి కర్పూరంతో హారతి ఇవ్వండి. అంటే పచ్చ కర్పూరం అంటే స్వామివారికి చాలా ఇష్టమండి. పచ్చ కర్పూరంతో ఇచ్చినట్టుగా అయితే చాలా చాలా మంచిది. పచ్చకర్పూరంతో హారతి ఇవ్వండి. ఆ రోజు మాత్రము వెంకటేశ్వర స్వామి వజ్రకవచం చదువుకున్న చాలా మంచిది. అలాగే విష్ణు విష్ణు సహస్రనామాలు విష్ణు సహస్రనామం చదువుకున్న చాలా మంచిదండి. ఈ విధంగా అయితే పూజ చేసుకోండి. పూజ చేసుకున్న తర్వాత ఆ పిండి దీపాలు ఉంటాయి కదండి, చాలామంది మళ్ళీ కామెంట్ చేస్తారు. ఆ పిండి దీపాలు మాత్రము మీ దగ్గరలో ఆవులు ఉంటే ఆవుకి చక్కగా పెట్టేయండి. ఆవులు లేకపోతే చక్కగా ఆ పిండి ఆ దీపాలు ఒక వాటర్లో వేసి చక్కగా అది వాటర్లో స్ప్రెడ్ అయిపోద్ది కదండి, అవి మనము పూల మొక్కలకి వేసివ్వచ్చు. లేదు అంటే మీ పక్కన ఏదైనా నదీ జలాలు ఉంటే ఆ నదిలో వేసేసుకోండి. చెరువులు ఇలా ఉంటాయి కదా, కాలువలు, అందులో చక్కగా ఈ పువ్వులు అవన్నీ కలిపేయండి. ఆ విధంగా చేయండి, ఓకేనా. ఆ తర్వాత లాస్ట్కి స్వామివారికి ధూపం అయితే ఇవ్వాలి. సాంబ్రాణి అయితే ఖచ్చితంగా ఇవ్వండి, చాలా చాలా మంచిది, ఓకేనా. ఈ విధంగా పూజ అయితే చేసుకోండి. పూజ చేసుకొని అష్టైశ్వర్యాలతో ఆయు ఆరోగ్యాలుగా ఉంటారని మనస్ఫూర్తిగా భగవంతుడిని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఓం శ్రీమాత్రే నమః. సర్వేజన సుఖినో భవంతు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.